మనల్ని ఆకర్షించుకున్నాడు కదా, ఇక్కడ ఒక పని జరుగుతుంది. నువ్వేనేంటి ఆకర్షించుకునేది? నీ దగ్గరకు నువ్వు ఆకర్షించుకున్న ప్రజలను మళ్ళా నా దగ్గరికి నేను ఆకర్షించుకుంటానని లోకము, శరీరము, సాతాను తీవ్రంగా ప్రయత్నం చేస్తాడు. బాప్తిజం పొందితే చాలు శోధనలన్నీ పోతాయి అనుకుంటారు కొంతమంది అమాయకులు. నేను అలాగా ఒకప్పుడు అనుకున్నానే. వయసు చూడాలి, మాకు అనుభవం ఉంటుంది, మేము దాటి వచ్చాం ఆ లైఫ్, ఆ స్టేజ్ దాటాం కాబట్టి పిల్లలైన మీకు చెప్పగలం ఆ విషయాలు. నేను బాప్తిజం పొందక మునుపు బోల్డు శోధనలు, ఏవో ఆలోచనలు వచ్చేవి. బాప్తిజం పొందితే ఈ శోధనల మీద దేవుడు నాకు జయం ఇచ్చి మనసంతా నెమ్మది ప్రశాంతంగా ఉంటుంది, ఇక శోధనలు ఏవి రావు అనుకునేవాడిని. అలా కనిపెట్టి కనిపెట్టి ప్రార్థన చేసి బాప్తిజం పొందాక ఒక నాలుగు రోజులు ప్రశాంతంగా ఉంది, ఏ శోధన లేదు, ఏది లేదు. ఆహా దేవా, ఎంత గొప్ప విడుదల ఇచ్చావు తండ్రి, ఎంత ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది అనుకున్నా. ఐదు రోజు మొదలైంది, ఇదేంటిది, నేను రక్షణ పొందాను, విమోచించబడ్డాను కదా, సైతానుగడు మళ్ళీ నా బుర్రలో ఏదో దూరి ఏదో ఆలోచనలు పుట్టిస్తున్నాడు ఏంటి అనుకున్నా. ఎంత తీవ్రం అయ్యాయి అంటే రక్షణ పొందకమునుపు ఉన్నటువంటి ఈ శోధనల కంటే బాప్తిసం పొందా పొందాక వంద రెట్లు అయిపోయినాయి. ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు నేను పొందిన రక్షణ కరెక్టేనా, నేను కరెక్ట్ అయితే ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి అనుకుంటా. ఉపదేశం తెలియక, గురువు సరైన గురువు లేక, ఏమంటే ఇప్పుడు నేను చెప్దావా అంటేనేమో వాళ్ళు మా అప్పుడున్నటువంటి మా గురువులు ఏంటంటే, ఏమంటే నువ్వేదో తప్పు చేశావు కాబట్టి ఈ శోధనలన్నీ కలుగుతున్నాయి అని ఇంకా కృంగదీసేవాళ్ళు. రక్షణానందమే గల్లంత అయిపోయింది నాకు ఆరంభ దినాల్లో. ఎంతసేపు ఎప్పుడు ఏడవడమే, ఏడవడం, ఏడవడం, రోజు ఏడవడమే, ఏసై కాలు పట్టుకోవడం, ఏడవడం. తండ్రి ఏది ప్రభా రక్షణానందం లేదు, ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ పడిపోయానని ఏడుపు. పరిశుద్ధత ఇంత కష్టం ఉంటుందా పరిశుద్ధ జీవితం అని టఫ్ టాస్క్ అన్నమాట. తర్వాత ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ అర్థమైంది, ఇది నా ప్రాబ్లం కాదు అసలు, యేసయ్య నన్ను, తండ్రి నన్ను ఆకర్షించుకున్నాడు గనక ఇది ఇష్టము లేని కొన్ని ఈ లోకంలో ఉన్నాయి. సాతాను, ఈ లోకము, ఒకవైపు మన శరీరము. మనం రక్షణ పొందాము కానీ మహిమ శరీరమే మనకు రాలేదు. ఇంకా మనం ఏ శరీరంతో ఉన్నాము? మట్టి శరీరంతోనే ఉన్నాము. పాప మరణముల నియమము కలిగిన శరీరంతో ఉన్నాము. మర్చిపోవద్దు, నువ్వు చాలా డేంజర్ పొజిషన్లోనే ఉన్నావు. ఇంకా ఈ దేహముతో ఉన్నంతకాలం ప్రభువునకు దూరంగా ఉన్నామని అంటాడు కొరింథీ పత్రికలో. ఒక రకంగా మనం ఈ శరీరంతో ఉన్నంత వరకు కూడా కొంచెం దూరంగానే ఉన్నాం యేసయ్యకు. ఈ శరీరం మంచిది కాదు. పౌలంతటి భక్తుడే ఇతరులకు బోధించాక నేను భ్రష్టుడనైపోదునేమో అని తన శరీరమును నలగగొట్టి నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాడట. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పిల్లలు తీసి చూడండి, బైబిల్ తెరిచి చూస్తే గుర్తుండిపోతుంది. తొమ్మిదో అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక తొమ్మిది ఇరవై ఏడు. గాలిని కొట్టినట్లు నేను పోట్లాడటలేదు కానీ ఆ నా శరీరమును నలగగొట్టి దానిని నన్ను ఆకర్షిస్తావా, నీ సంగతి ఏంటో చూస్తానని పౌలుకి శరీరంతో ఒక యుద్ధం జరిగింది. ఎప్పుడు? రక్షణ ఆరంభంలోనా? బోధకుడైపోయి సేవకుడైపోయి పునాదులేసి ప్రవక్తగా అపోస్తులుడుగా ఎన్నో పొజిషన్లో ఉండి మర్మములన్నీ జ్ఞానమంతయో ఎరిగిన వాడనైనను ప్రేమ లేని వాడనైతే, అంటే మర్మాలన్నీ ఎరిగి జ్ఞానమంతా పొందుకొని ఏ కృపావరందను లోపము లేక దేవుని సంకల్పానుసారమైనటువంటి సేవ, దేవుని సంకల్పం అంతా ఎరిగి తన తరానికి అంతా చెప్పి అంటున్నాడు, నేను చాలామందికి ప్రకటించాను, ప్రకటించిన తర్వాత ఏమైపోయే ప్రమాదం ఉంది. పౌలంతటి మహాభక్తుడు ఉన్నతమైన మెట్టు మీదకి ఎదిగి నేను క్రీస్తుని పోలి నడుచుకుని ప్రకారము అన్న ఆయనే భ్రష్టుడునైపోదునేమో అనే ప్రమాదం ఉంటే మనకుండదా? మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. పౌలంతటా ఆయనే అంత జాగ్రత్త పడితే నీ శరీరం విషయంలో నువ్వెంత జాగ్రత్తగా ఉండాలి. మంచిది కాదు ఇది. దాన్ని నువ్వు లోపరుచుకొని దేవుని సేవలో నలగగొట్టి వాడితేనే అది నీ మాట వింటుంది తప్ప దాన్ని వదిలేసావా కళ్ళెం లేని గుర్రంలాగా ఎటుపోతుందో తెలియదు. అది ఎటో పోతుంది, నీ శరీరం ఎటో లాక్కెళ్ళిపోతుంది. నీ కనులు, నీ చెవులు, నీ నోరు, నీ మనస్సు, అమ్మ బాబోయ్, అది డేంజర్ అన్నమాట. దేవుడు నిన్ను ఆకర్షించుకుంటే దేవుని నుండి బయటికి లాగడానికి నీ దేహము ఎప్పుడు ప్రయత్నం చేస్తుంది. అందుకే పెద్దలు చెప్తారు, మనకు మొట్టమొదటి శత్రువు సాతాను కాదు, మన సొంత శరీరం. నిజం అది. మనకు మొట్టమొదటి శత్రువు సాతాను కాదు, వాడిని నెక్స్ట్ చూద్దాం. ముందు మనం పోరాడాల్సింది ఏంటి?
గలతీ పత్రికలో అన్నాడు, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షిస్తున్నాయి. ఐదవ అధ్యాయము పదహారు వచనం గలతీ పత్రిక. నేను చెప్పినది ఏమనగా, అప్పుడు మీరు శరీరేచ్ఛను శరీరము ఆత్మకును విరోధముగా అపేక్షించున్నది. ఇరవై నాలుగు వచనం, క్రీస్తు యేసు సంబంధులు శరీరాన్ని దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ. శరీరంలో ఏమున్నాయి? కోరికలు ఉన్నాయి, దురాశలు ఉన్నాయి. దురాశ అంటే ఆశ అంటే కోరిక, దురాశ అంటే చెడ్డ కోరిక. మంచి కోరికలు ఉంటాయి, చెడ్డ కోరికలు ఉంటాయి. ఆరాధనకు వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదవాలి, సువార్త చెప్పాలి, పరిశుద్ధులతో ఉండాలి. ఇవన్నీ మంచి కోరికలు. ఇవి దీనికి విరోధంగా ఉంటాయన్నమాట. సినిమాకి వెళ్దామా, షికారుకి వెళ్దామా, ఏమండి షాపింగ్కి వెళ్దామా, ఏమండి ఆ ఎంటర్టైన్మెంట్ చేద్దామా, ఇవన్నీ శరీర శరీర కార్యాలు. చాలా సైతానుగాడు ఎంత ట్రాప్ పెట్టి ఉంటాడంటే వీడిని ఎలాగ లాగాలి దేవుని సన్నిధిలో నుండి. ఒక జాగ్రత్త చెబుతున్నాను, ఏ స్థితిలోనైనా సరే సైతాను నీ మీద ఆశలు వదులుకోడు. చచ్చిపోయేంత వరకు కూడా కుక్క నోరు తెరిచి ఆహారం కొరకు ఎలా ఒగరుస్తుందో వాడు అలాగ నీ కోసం గోతికాడ నక్కలాగా ఉంటూ ఉంటాడు అనమాట. పరమ భక్తులు అనుకున్న వాళ్ళు కూడా పడిపోవడానికి కారణం అదే. అంత ఎదిగిన వాడు ఎలా పడిపోయాడంటే, మనం ఈ దేహముతో ఉన్నంతకాలం శరీరం మనల్ని వెనక్కి లాగుతుంది, లోకం ఆకర్షిస్తుంది, సాతాను కూడా బలంగా ఆకర్ష. తండ్రి ఆకర్షించి మనం రక్షణలోకి వచ్చాము, వాడు మనల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రకృతిలో ఒక ధర్మం ఉంది, అయస్కాంత శక్తికి ఆకర్షణ ఉంటుంది. వినండి, జాగ్రత్త చెప్తున్నాను. చిన్నప్పుడు ప్రయోగం, ఉత్తర ధృవాలు దక్షిణ ధృవాలు ఇవి ఆకర్షించుకుంటాయి, ఇవి వికర్షించుకుంటాయి అని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎనర్జీ ఉంది. ఈ అయస్కాంతం ఒక చోట పెట్టి ఇనుము ఎంత దూరం వరకు మనం దాన్ని పెడితే అది ఆకర్షించుకుంటుందో ఆ దగ్గరకు పెడితేనే అది అట్రాక్ట్ చేస్తుంది, అవునా? దానికి దూరంగా ఉన్నాం అనుకోండి, అది ఆకర్షణ శక్తి ఫీల్డ్ దాని మార్జిన్ ఉంటుంది.
ఈ ఈ మార్జిన్ దాటితేనే ఆకర్షించుకుంటుంది అది చిన్నప్పుడు. అందుకే దాన్ని రివర్స్లో పెట్టి వికర్షించుకున్నప్పుడు ఇలా ఇలా తోస్తూ తోస్తూ వెళ్ళిపోయేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఓ పేపర్ పెట్టి ఆ పేపర్ పైన మ్యాగ్నెట్స్ పెట్టి కిందన అయస్కాంతం పెట్టి అలా తిప్పితే అది అలాగ పేపర్ పైన తిరిగేవి. అదంతా ఆడుకునేవాళ్ళు చిన్నప్పుడు. నాకు ఆ పాఠం గుర్తొస్తుంది. సాతాను కూడా వాడి ఆకర్షణ శక్తి ఫీల్డ్ అనేది ఒకటి ఉంటుంది. అలాగే దేవుడు ఆకర్షించుకున్న మనల్ని వాడు మళ్ళీ ఆకర్షించుకొని తన వైపు లాక్కోవాలంటే కొన్ని లిమిటేషన్ వరకు మాత్రమే వాడి ఆకర్షణ ఉంటుంది. ఆ పరిధికి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. అందరూ గుర్తుపెట్టుకోండి, ఆ ఆ మార్జిన్ దాకా మనం వెళ్ళకూడదు. ఎంతసేపు ఆ మార్జిన్కు దూరంగా మహోన్నతుని చాటున మాత్రమే మనము తలదాచుకోవాలి. నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసం దొరికెను, నీ బలిపీఠమునొద్దనే వానకోవిలకు పిల్లులు పెట్టుట గూటి స్థలం దొరికెను. అయ్యా, నీ బలిపీఠాన్ని నేను విడిచిపెట్టనని కోరహ కుమారులు ఎందుకన్నారు తెలుసా? ఇది సేఫెస్ట్ జోన్ అన్నమాట. దేవుని సన్నిధి, ప్రార్థన, వాక్యము, పరిశుద్ధులతో సహవాసం, ఇది నువ్వు వాడి ఆకర్షణకు చాలా దూరంగా ఉన్నట్లు. అలా కాదు, నీ శరీర ఇచ్చల ప్రకారంగా వెళ్ళి లోకముతో వెళ్ళి లోక స్నేహాలతో దూరంగా వెళ్తున్నావు అనుకో, వాడి ఫీల్డ్కి నువ్వేమైపోతావు? దగ్గర అయిపోతావు. ఒక్కసారి వాడి ఫీల్డ్కి దగ్గర అయ్యాక ఎంత స్పీడ్గా ఆకర్షించుకుంటూ తెలుసా? టక్ మన అట్రాక్ట్ చేస్తుంది. దీనా ఆ దేశపు కుమార్తెలను చూడడానికి వెళ్ళిందట. ఎవరు దీనా? యాకోబు యొక్క కుమార్తె, ఒకటే కూతురు, అల్లారు ముద్దుగా అన్నలందరికీ బంగారు తల్లి, అల్లారు ముద్దుగా ఇంటి పట్టును పెంచారు. ఎంతవరకు ఇంట్లో ఉందో ఆ అమ్మాయి అంత సేఫ్గా ఉన్నది. తన ఇల్లు, గుడారం, అన్నదమ్ముల సర్కిల్ అంతా వదిలి ఆ దేశపు కూతుర్లు, ఆ అమ్మాయిలు ఎలా ఉంటారు అని చెప్పి అక్కడికి వెళ్ళింది. ఎంత ఘోరమైన పరిస్థితి ఎదుర్కొన్నారు మనకు తెలుసు కదా. ఆ దేశపు రాజు పట్టు ఆ పెద్ద కొడుకు పట్టుకొని ఆమె ఆమెను పాడు చేశాడు. పెళ్లి చేసుకుంటాను అన్నాడు, కానీ ఇస్రాయిల్ అన్యులకి ఎలా ఇస్తారు? అది వెళ్ళడమే తప్పు. ఇక ఇస్రాయేల్ కుమారులు కపటోపాయం చేసి ఇస్తాంలే కానీ మాలాగా అందరూ సున్నతి పొందాలి అని చెప్పి వాళ్ళు సున్నతి పొంది బాధపడుతుంటే వీళ్ళు మొత్తం చంపేసి అందరిని కూడా ఆ అమ్మాయిని తీసుకొచ్చేసారు, దోచుకున్నారు మొత్తం అన్నీ కూడా.
యాకోబు ఈ హేతు కుమారుల మధ్య నా పరువు తీసేశారా మీరని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాడు. అసలు యాక్చువల్గా దేవుడు ఎక్కడికి తిరిగి వెళ్ళమన్నాడు అక్కడికి వెళ్ళకుండా అక్కడ పాకలేసుకుని ఉండడం పెద్ద ప్రాబ్లం అయిపోయింది. సరే, అది అయినప్పటికీ కూడా దీనా ఎందుకు ఆ నష్టాన్ని ఎదుర్కొందంటే ఆ పరిధి దాటి అక్కడికి వెళ్ళిపోయేది అనమాట. అక్కడ ప్రాబ్లం. సైతాన్ ఎప్పుడు కూడా అవకాశం కోసం చూస్తాడు. దేవుని పిల్లలారా, దయచేసి మీ క్షేమం కోరి చెబుతున్నాను, మన పరిధి మనం దాటద్దు. దేవుని యొక్క ఈ హస్తపు నీడ, ఈ రెక్కల నీడను దాటి మనం బయటికి వెళ్ళదు. ఇక్కడ మనకు క్షేమము, ఆనందము, సమాధానం, పరిశుద్ధత. ఎక్కడైనా మనం వాడి ఆకర్షణ పరిధిలోనికి వెళుతున్నాము పరీక్షించుకొని ప్రభుతో సమాధానపడి సాధ్యమైనంత తొందరగా ఆ ఫీల్డ్కి దూరంగా వచ్చేద్దాం. మనం చాలా సాధ్యమైనంత సేఫెస్ట్ జోన్లో మనం ఉందాం. అటు కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగా.